Welcome to Anu family telugu traveller and Vasavi mata Jayanthi quiz. టోటల్గా ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయండి. ఫస్ట్ క్వశ్చన్, వాసవి మాత ఎవరి కుమార్తె? Option A Krishnasetti, option B Kusumasetti, option C Dharmasetti, option D Vasudevudu. And your time starts now. Answer option B Kusumasetti. Second question, Vasavi Mata జన్మించిన ప్రదేశం? Option A Bengaluru, option B Penugonda, option C Vijayawada, option D Kakinada. And your time starts now. Answer option B Penugonda. Third question, Vasavi Mata ఏ దేవత అవతారంగా పరిగణింపబడతారు? Option A Lakshmidevi, option B Saraswatidevi, option C Parvatidevi, option D Durgadevi. And your time starts now. Answer option C Parvatidevi. Fourth question, Vasavi Mata తపస్సు చేసిన ప్రదేశం? Option A Penugonda Kota, option B Tirupati, option C Kanchi, option D Kakinada. And your time starts now. Answer option A Penugonda Kota. Fifth question, Vasavi Mata ఎన్ని గోత్రాలకు సంబంధించిన జంటలతో అగ్నిలో ప్రవేశించారు? ఆప్షన్ ఏ తొంభై తొమ్మిది, ఆప్షన్ బి వంద, ఆప్షన్ సి నూట రెండు, ఆప్షన్ డి నూట ఎనిమిది. And your time starts now. ఈ క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలియకపోతే ఆన్సర్ అని కామెంట్ చేయండి, నేను మీకు ఆన్సర్ చెప్తాను. సిక్స్త్ క్వశ్చన్, వాసవి మాత అందించిన ముఖ్య సందేశం ఏమిటి? ఆప్షన్ ఏ అహింస, ఆప్షన్ బి రాజ్య విస్తరణ, ఆప్షన్ సి ధన సంపాదన, ఆప్షన్ డి వ్యాపార విజయం. And your time starts now. Answer option A అహింస. సెవెంత్ క్వశ్చన్, వాసవి మాత ఆలయ నిర్మాణ శైలి? ఆప్షన్ ఏ ద్రావిడ శైలి, ఆప్షన్ బి నాగర శైలి, ఆప్షన్ సి బౌద్ధ శైలి, ఆప్షన్ డి పల్లవ శైలి. And your time starts now. Answer option A ద్రావిడ శైలి. ఎయిత్ క్వశ్చన్, వాసవి మాత చరిత్రను తెలిపే పురాణ గ్రంథం పేరు? Option A Ramayanam, option B Vasavi Puranam, option C Brahmanda Puranam, option D Lalitha Sahasranamam. And your time starts now.
Answer option B Vasavi Puranam. Ninth question, Vasavi Mata జీవితం ఎవరి రక్షణకు అంకితం అయ్యింది? ఆప్షన్ ఏ బ్రాహ్మణులు, ఆప్షన్ బి కోమటి సామాజిక వర్గం, ఆప్షన్ సి క్షత్రియులు, ఆప్షన్ డి రాజమహర్షులు. And your time starts now. Answer option B కోమటి సామాజిక వర్గం. టెన్త్ క్వశ్చన్, వాసవి మాత తల్లి పేరు ఏమిటి? Option A Gauri, option B Kamakshi, option C Kusumamba, option D Parvati. And your time starts now. Answer option C Kusumamba. Eleventh question, Vasavi Mata చరిత్ర ప్రకారం ఆమె ఏ రాజును వివాహానికి తిరస్కరించింది? ఆప్షన్ ఏ విష్ణువర్ధనుడు, ఆప్షన్ బి రాజేంద్ర చోళుడు, ఆప్షన్ సి విక్రమార్కుడు, ఆప్షన్ డి మణికంఠుడు. And your time starts now. Answer option A విష్ణువర్ధనుడు. Twelfth question, Vasavi Mata ఆత్మత్యాగానికి ఏ సంఘటన కారణమైంది? ఆప్షన్ ఏ రాజు బలవంతంగా పెళ్లి చేసుకోవాలనడం, ఆప్షన్ బి తండ్రి మరణం, ఆప్షన్ సి కోమటి వ్యాపారాల నాశనం, ఆప్షన్ డి జల దుష్ప్రభావం. And your time starts now. Answer option A రాజు బలవంతంగా పెళ్లి చేసుకోవాలి అనడం. థర్టీన్త్ క్వశ్చన్, వాసవి మాత విగ్రహంపై శోభించే పక్షి ఏది? ఆప్షన్ ఏ కొంగ, ఆప్షన్ బి హంస, ఆప్షన్ సి రామచిలుక, ఆప్షన్ డి గరుత్మంతుడు. And your time starts now. Answer option C రామచిలుక. Fourteenth question, Vasavi Mata Jayanthi ఏ మాసంలో జరుపుకుంటారు? ఆప్షన్ ఏ వైశాఖ మాసం, ఆప్షన్ బి మాఘమాసం, ఆప్షన్ సి శ్రావణ మాసం, ఆప్షన్ డి ఆశ్వయుజ మాసం. And your time starts now. Answer option A వైశాఖ మాసం. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, వాసవి మాత చరిత్ర ఏ యుగాంతంలో జరిగింది? ఆప్షన్ ఏ ద్వాపర యుగాంతంలో, కలియుగ ఆరంభంలో, ఆప్షన్ బి త్రేతాయుగం, ఆప్షన్ సి కలియుగ మధ్యం, ఆప్షన్ డి కలియుగాంతం. And your time starts now. Answer option A ద్వాపర యుగాంతంలో, కలియుగ ఆరంభంలో. టోటల్ ఈ ఫిఫ్టీన్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని రైట్ ఆన్సర్స్ చెప్పారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.